శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నా నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు saivakku, నీవు నన్ను గుర్తించలేదు కానీ నీ గురించి మాత్రం నాకు క్షుణ్ణంగా తెలుసు. baba భక్తులైనటువంటి ఒక భక్తురాలు తన జీవితంలో జరిగిన ఒక కథనైతే ఈరోజు చూద్దాం రండి. baba కరుణ. నేను ఒక సాయి భక్తురాలిని. baba నా మీద చూపించిన కరుణను నేను ఎప్పుడూ మీతో పంచుకుంటాను. రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో నేను ఊరు వెళ్ళినప్పుడు మా డాడీ నాకు ఫోన్ చేసి, మా మా ఆఫీసులో తెలిసిన వాళ్ళు ప్రతిరోజు తమిళనాడు యాత్రకు వెళ్తున్నారు, నువ్వు వస్తావని వాళ్ళతో చెప్పాను, వెళ్తావు కదా అని అన్నారు. సాధారణంగా మా డాడీ అలా యాత్రలంటే అంత తొందరగా ఇష్టపడరు, మనసు మంచిదవ్వాలని అంటారు. అలాంటిది ఆయనే వెళ్ళమంటుంటే నాకు ఆశ్చర్యమేసింది. డాడీ కూడా అదే అని ఎందుకో తెలియలేదు, కానీ నిన్ను పంపించాలనిపించింది అని అన్నారు. నాకు కూడా వెళ్ళాలని ఉన్నా దానిని ఆలోచిస్తూ డాడీ పర్వాలేదు లేదమ్మా వెళ్ళమ్మా అని అన్నారు. అందరూ నాకు బాగా తెలిసిన వాళ్ళే అని చెప్పారు. ఇంకా నేను సరే వెళ్తానని చెప్పాను. నేను వెళ్ళే ముందు baba యాత్ర అంతా బాగా జరిగేలా చూడండి, యాత్రలో ఎక్కడైనా మీరు కనిపించి ప్రత్యేకంగా మహిమ చూపించండి అని అనుకుని మొత్తం నలభై మందిమి బయలుదేరాం. అప్పుడు నాకు తెలిసిన విషయం ఏంటంటే వాళ్ళంతా కూడా సాయి భక్తులు. వాళ్ళందరూ మొదటి పరిచయమే అయినప్పటికీ నన్ను ఎంతో ప్రేమగా చూశారు, సరదాగా ఉన్నారు. మాకు అన్ని చోట్ల దర్శనాలు చాలా అంటే చాలా బాగా జరిగాయి. ముఖ్యంగా రెండు చోట్ల బాగా గుర్తుండేలా జరిగాయి. మేము ఏ గుడికి వెళ్ళినా అందరం కలిసి వెళ్ళేవాళ్ళం. అలాగే వైద్యనాథ్ గుడికి వెళ్ళాము. అక్కడ మేము సరిగ్గా లోపలికి ఉండగా ఒక సెక్యూరిటీ నా దగ్గరకు వచ్చారు. ఆయన పిలవగానే నేను ఆయన వెనక అలా వెళ్ళిపోయాను. ఆయన మధ్యలో ఓ చోట తాళం తీసి మరీ ప్రత్యేక ప్రవేశం గుండా నన్ను గర్భగుడి గడప వరకు తీసుకెళ్లి దండం పెట్టుకోమన్నారు. అప్పుడు నేను వెనక్కి తిరిగి చూస్తే నాతో వచ్చిన వాళ్ళందరూ క్యూ లైన్లో ఉన్నారు. నేను ఒక్కదాన్నే అందరికంటే ముందున్నాను. ఒక నిమిషం నాకు ఏమీ అర్థం కాలేదు. కానీ నాకు చాలా అద్భుత దర్శనమైతే అయింది. నిజంగా ఇది సాయి దయ. అలాగే పళనిలో దైవ దర్శనం అయ్యాక మేము బయటికి వచ్చి అక్కడున్న మరొక గుడిలో దండం పెట్టుకొని వస్తుంటే ఒక స్వామీజీ నాకు విభూది ఇచ్చారు. కొంచెం ముందుకు వెళ్ళాక ఆ స్వామికి డబ్బులు ఇవ్వాలనిపించింది. తిరిగి వెనక్కి వెళ్ళి డబ్బులిస్తే ఆయనకు నాకు తిరిగి రెండు రూపాయల నాణేలు ఇచ్చారు. ఆ స్వామీజీ సెక్యూరిటీల రూపంలోనే బాబానే అనుగ్రహించారని నాకు అనిపించింది. ఒకసారి ఏమైందో తెలియదు కానీ నా ఒళ్ళంతా దద్దుర్లు రావటం మొదలై మందులు వాడుతున్నప్పటికి కూడా తగ్గడం లేదు. మళ్ళీ తర్వాత వచ్చేయడం జరుగుతుంది. నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. నెల రోజులకు పైగా బాధపడ్డాను. అప్పుడు ఒకరోజు అవును కదా, సాయి బ్లాగ్లో పంచుకుంటాను కదా అని మొక్కుకున్నాను. అలా పంచుకుంటాను అని చెప్పి మొక్కుకున్నాక నా సమస్య తీరింది. మొక్కుకున్న తర్వాతనే నాకు నిజంగానే ఆ సమస్య తగ్గింది. ధన్యవాదాలు బాబా. ఓం sairam. నమ్మితే మనల్ని వదిలిపెట్టరు నా సాయి. ఓం sairam. ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయినాథుని నమస్కారాలు. నా పేరు సుబ్బమ్మ. ఒకసారి ఉన్నట్టుండి నా మొబైల్ ఆఫ్ అయింది. బటన్స్ ఏవి పనిచేయలేదు. అప్పుడు నేను రిపేర్కి ఇవ్వకుండా బాగా అవ్వాలని బాబా అని అనుకున్నాను. తర్వాత మా మనవడు ఏదో చేస్తే ఆన్ అయింది. మా మనవరాలికి సైనస్ బాగా ఎక్కువై అదంతా కుడికన్ను వెనుకకు చేరి విపరీతమైన మాడు నొప్పి, కన్ను నొప్పితో కొన్నేళ్లు బాధపడింది. కానీ మాకెవ్వరికీ చెప్పలేదు. చివరికి రెండు వేల ఇరవై నాలుగు జూలైలో మాకు చెప్పింది. వెంటనే ఒక డాక్టర్కి చూపిస్తే మందులు వ్రాసిచ్చి
Happy Rakhi Chickmunk.
నువ్వు విషెస్ కాల్లో చెప్తే.
వెంటనే ఒక డాక్టర్కి చూపిస్తే మందులు వ్రాసిచ్చి వాడమని, తగ్గకపోతే సర్జరీ చేయాలి అన్నారు. అయితే మందులతో తగ్గలేదు. అప్పుడు ఇంకో డాక్టర్ని సంప్రదిస్తే ఆపరేషన్ చేయాలని సెప్టెంబర్లో ముక్కు ద్వారా ఆపరేషన్ చేశారు. మూడు గంటల సమయం పట్టింది. అమ్మాయి ఒక రెండు మూడు రోజులు చాలా బాధపడింది. నేను సాయి నామస్మరణ చేస్తూ పాపకి తగ్గిపోవాలి అని అనేవా అనుకుంటూ ఉండేవాడిని. నేను సప్త సప్తమర మంజరి నలభై ఎనిమిది రోజులు పారాయణం చేస్తానని బాబాకి మొక్కుకొని పారాయణం మొదలుపెట్టాను. బాబా దయవల్ల నొప్పి చాలా వరకు తగ్గింది. అప్పుడప్పుడు తలనొప్పి మాత్రం వస్తూ ఉండేది. బాబా దయవల్ల తొందరలో అది కూడా తగ్గుతుందని అనుకుంటున్నాను. మనస్ఫూర్తిగా అర్థించి తప్పకుండా కాపాడతారని గట్టిగా నమ్మితే మనల్ని వదిలిపెట్టరు. నా సాయి ధన్యవాదాలు బాబా. ఇలాగే అందరినీ కాపాడండి తండ్రి. ఓం sairam. ఈరోజు సాయి భక్తులైనటువంటి వాళ్ళు వారి అనుభవాలని విన్నారు కదా, మీకైతే ఏమనిపించింది? ఓం sairam అని కామెంట్ చేయండి. బాబా ప్రేమ అనంతం.
దాని గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఎందుకంటే అది మన నిత్య అనుభవం. కష్టం వచ్చినప్పుడు అండగా నిలవటంలోని, సమస్య వచ్చినప్పుడు పరిష్కారం చూపడంలోని, శారీరక మానసిక రుగ్మతలను తొలగించడంలోని, అనుకోని ఆపదల నుండి ఆదుకోవడంలో, ఇలా చెప్పుకుంటూ పోతే baba ప్రేమ ఎన్నో విధాల మనకి అనుక్షణం అనుభూతినిస్తూనే ఉంటుంది. ఆ ప్రేమ ద్వారా మనకు లభించే ఆనందం, ధైర్యం కేవలం మనకు మాత్రమే పరిమితం కాకూడదు. అంటే మన అనుభవాలని మన తోటి భక్తులతో పంచుకున్నప్పుడు వాళ్ళు కూడా ఆ ఆనందాన్ని, ప్రేమని ఆస్వాదిస్తారు. అంతేకాదు, baba పట్ల భక్తి, శ్రద్ధ, సబూరి అనేది ఖచ్చితంగా ఉండాలి. కొన్నిసార్లు భక్తులు ఉండే స్థితిని బట్టి వారికి baba ఉన్నారు, రక్షణ ఇస్తారు అనే ధైర్యం కూడా కలుగుతుంది. ఇవన్నీ కూడాను కొన్ని ప్రయోజనాలు మాత్రమే. baba ఏ అనుభవం ద్వారా ఏ భక్తుని ఏ రో ఏ రీతిలో అనుగ్రహిస్తున్నారో మనం ఊహించలేము కదా. ఈ అనుభవాల రూపంలో మనము ప్రతిరోజు ఇవి విన్నట్లయినా చదివినట్లయినా baba ప్రేమ ఎన్నో విధాలుగా ఎందరికో ఎంతో ఉపయుక్తం కలుగుతూ ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడాను baba ప్రేమకు ఆ వాళ్ళల్లో ఉన్న ఒక అనుభూతిని కలిగిస్తూ ఉంటుంది. ఆ అనుభూతిని ప్రతి ఒక్కరితోని పంచుకోవాలి, పంచుకోండి. ఎంతో ఆ baba గారు చేసిన ఎన్నో అద్భుతాలను చూడాలి అన్నా, వినాలి అన్నా, ప్రతిరోజు కూడా baba గారు చేసిన అద్భుతాలు వినాలి అని అంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. omsairam అని కామెంట్ చేయండి. మన సబ్స్క్రైబర్లు పదిహేను వేల మంది ఉన్నారు. పదిహేను వేల మందిలో నేను నేను వీడియో పెట్టగానే చూసేవాళ్ళు పది మంది ఇరవై మందే అవుతున్నారు. ఆ baba గారి అనుగ్రహంతో ప్రతి ఒక్కరూ కూడాను సబ్స్క్రైబ్ చేసుకున్నాను అని అంటే ఈ లాంగ్ వీడియోలు కూడా చూడగలను అంటేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేదు అని అంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండానే షార్ట్ వీడియోసే చూద్దాం అనుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. ఇది నా విన్నపమే కాదండి, సాయి భక్తులు ప్రతి ఒక్కరూ కూడాను ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోలన్నీ చూడాలంటే లైక్ అయితే చేయాలి కదండి. ఒక్క లైక్ అయితే ఇస్తూ ఉండండి. మనకి కా మనకొచ్చిన కష్టం, సమస్య, ఆ సమయంలో మనం పడిన ఆందోళన, ఆ కష్టం తీరడం కోసం మనం చేసిన ప్రార్థన, baba గారి అనుగ్రహించిన తీరు, ఆ అనుభవాలన్నీ కూడాను మనం పొందిన అనుభూతే. baba మనకు ప్రసాదించిన అనుభూతి ప్రతి ఒక్కరితోనూ మనం పంచుకోవటం వలన మనకెంతో శుభం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడాను omsairam అని కామెంట్ చేయండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. Thank you for watching.
sairam. సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నా నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు saivakku మహారాజు పదవి కంటే పేదరికం శ్రేష్టం. పేదరికమే అసలైన రాజరికం. ఐశ్వర్యం కంటే పేదరికం లక్ష రెట్లు శ్రేష్టం. omsairam. సాయి భక్తు అయినటువంటి బావు రాజారాం అంబిక అతని జీవితంలో baba గారు చేసినది అంతా కూడా ఒక కథ రూపంలో చూద్దామండి. బావు రాజారాం అంబికా సత్ అతను సాతారా జిల్లా వడూజ్ నివాసి. అతడు వడూజ్లోని ప్రాథమిక ఆరోగ్యం మరియు ఇమ్యునైజేషన్ శాఖకు సంబంధించిన ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో పనిచేసేవారు. ఒకరోజు తనకి నాసిక్ జిల్లాకు బదిలీ అయినట్టుగా ఉత్తర్వులు రావటంతో అతడు చాలా అసంతృప్తి చెందాడు. ఎందుకంటే ఆ రోజుల్లో రవాణా సౌకర్యాలు అంతగా లేనందున అంత దూరం గుర్రపు స్వారీ చేస్తూ ప్రయాణం చేయటం ఎంతో శ్రమతో కూడుకున్నది. పోనీ ఉన్న చోటనే ఉండాలన్నా లేక వేరే ప్రాంతానికి మార్పించుకోవాలన్నా ఇన్ఛార్జ్ అధికారులు బ్రిటిష్ వారైన వాళ్ళని అభ్య అభ్యర్థించిన వాళ్ళు పట్టించుకోరు. అదంతా వృధా ప్రయాస అని బావు ఏం చేయాలో అర్థం కాని గందరగోళంలో పడ్డాడు. అలాంటి సమయంలో baba దైవత్వం దయ గురించి అతని చెవిన పడ్డాయి. వెంటనే షిరిడి వెళ్ళి బాబాకు రెండు పైసల దక్షిణ సమర్పించి తన సమస్యలు విన్నవించుకొని వాటిని ప పరిష్క పరిష్కరించమని అడగాలని నిర్ణయించుకున్నారు. అనుకున్న ప్రకారం షిరిడి చేరుకొని ద్వారకామాయిలో ప్రవేశించాడు. baba ఒక మూల కూర్చొని ఉన్నారు. ఆయన ముందు కొన్ని బాక్రీలు ఉన్న చిన్న మట్టి కుండ ఉంది. బాబాతో పాటు రెండు కుక్కలు ఆ మట్టి కుండ నుండి ఆహారాన్ని తృప్తిగా తింటూ ఉండటం చూసి బావు ఆశ్చర్యపోతూ, జనులు ఈయనను గొప్ప సత్పురుషుడని అంటున్నారు, కానీ ఇక్కడ ఇతను చొంగ కారుస్తున్న కుక్కలతో కలిసి భోజనం చేస్తున్నారు. ఎలాగూ ఇప్పుడు నేను ఇక్కడకు వచ్చాను కాబట్టి ఒక నమస్కారం చేసుకొని వెళ్ళిపోవటం మంచిది అని అనుకున్నారు. అంతలో baba బావు వైపు తిరిగి చూసి, నా రెండు పైసలు ఇప్పటికిప్పుడే నాకివ్వు అని అడిగారు. ఆశ్చర్యంతో బావు రెండు పైసలు బాబాకి ఇవ్వబోతూ తన మనస్సులో అనుకుంటూ ఉన్నారు, baba నిజంగా గొప్ప మహాత్ముడు, ఆయన సర్వాంతర్యామి. వడుజ్ నుండి బయలుదేరే ముందు రెండు పైసల దక్షిణ ఆయనకి ఇవ్వాలని నేను చేసుకున్న సంకల్పాన్ని ఆయన తెలుసుకున్నారు అని అనుకున్నాడు.
అతని మదిలో తలంపు ముగిసేలోపే అతడేదో ఆ మాటలు బిగ్గరగా బయటికి చెప్పినట్లుగా, baba, నేను గొప్ప మహాత్ముడినా కాదా? నేను చొంగ కారుస్తున్న కుక్కలతో తినడం, వీటితో నీకు ఏమిటి సంబంధం? నీవు దర్శనానికి వచ్చావు, దర్శనం కూడా చేసుకున్నావు. ఇదిగో ఈ బాక్రీ ముక్క తీసుకొని బయలుదేరు అని సమాధానం ఇచ్చారు. baba అలా చెప్పి కొలంబా నుండి ఒక ముక్క బాక్రీ తీసి బావు మీదకు విసిరారు. అప్పుడు బావు, baba, మళ్ళీ మీ దర్శనానికి నేనెప్పుడు రావాలి అని అడిగాడు. అందుకు baba, నీవు మళ్ళీ ఎందుకు రావాలని అనుకుంటున్నావు? ఏమైనా దర్శనం చేసుకోవాలనుకుంటే ఇప్పుడే చేసుకో అని బదులిచ్చారు. ఇక వేరే దారి లేక బావు అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. తన తిరుగు ప్రయాణంలో baba నన్నెందుకు మళ్ళీ రమ్మనలేదు అని తీవ్రంగా ఆలోచించాడు. కానీ కారణం అంతుబట్టలేదు. వడుజ్ చేరుకున్నాక తిరిగి తన తిరిగి తన ఉద్యోగ విధులలో చేరినప్పుడు తనకొక ఆసక్తికరమైన విషయం తెలిసింది. అదేమిటంటే నాసిక్కు బదిలీ అయిన ఉత్తర్వులు రద్దు చేసి వెంటనే వడుజ్ తిరిగి వెళ్ళాలన్న ఉత్తర్వులు కూడా జారీ అయి ఉన్నాయి అని. అప్పుడు మళ్ళీ నువ్వెందుకు తిరిగి రావాలనుకుంటున్నావు అన్న baba మాటలకు అర్థం బావుకి బోధపడింది. ఎందుకంటే అప్పటికే baba తన కోరికను అనుగ్రహించేశారు అని. baba సర్వజ్ఞులు. బావు ఎందుకు షిరిడి వచ్చాడో ఆయనకు తెలుసు. సర్వశక్తిమంతుడైన baba బావు బదిలీ పత్రాలను రద్దు చేశారు. baba సర్వాంతర్యామి. ఆయన కుక్కలు మొదలగు అన్ని జీవులలో కూడా ఉన్నారు. దురదృష్టవశాత్తు బావు ఏ సంవత్సరంలో షిరిడి వెళ్ళింది స్పష్టంగా తెలియలేదు. ఆయనే భయం భయానికి కారణం. ఆయనే భయనాశకుడు. అందుకే బాబాని భూతకృత భయనాశన అని పిలుస్తారు. ఆయనకు జరుగుతున్నవన్నీ తెలుసు. ఎందుకు అంటే అందుకు కారణం ఆయనే కాబట్టి. జరిపించేది ఆయనే, చర్య దాని ఫలితం ఆయనే. ఓం sairam. omsairam. అలాగే బావురాయ్ జయవంత్ మహారాజ్ తన జీవితంలో baba గారు చేసిన లీలల గురించి ఇప్పుడు విందాం. భివండి తుకారాంగా ప్రసిద్ధిగాంచిన బావురాయ్ జయంత్ మహారాజ్ ఒకసారి తన ముగ్గురు ముస్లిం భక్తులతో కలిసి baba దర్శనానికి బయలుదేరారు. వాళ్ళు షిరిడి చేరుకొని మసీదుకు వెళ్లారు. baba దునికి ఎదురుగా ఉన్న తమ ఆసనంపై కూర్చొని ఉన్నారు. వారి చుట్టూ ఉన్న తేజోవంతమైన ప్రకాశంతో మసీదంతా వెలిగిపోతోంది. ముందుగా ముస్లిం భక్తులు వెళ్ళి baba దర్శనం చేసుకున్నారు. తర్వాత బా బావురాయ్ baba వద్దకు వెళ్ళాడు. baba అతన్ని చూస్తూనే ఆనందంతో, అరే శ్యామ, ఇతన్ని ఒక గదిలో బంధించు అని అరిచారు. ఆ మాట వింటూనే బావురాయ్ కాస్త కలవరపడ్డాడు. baba ఉద్దేశం ఏమిటో అర్థం చేసుకున్న శ్యామ అతన్ని షాటేవాడకు తీసుకువెళ్ళి ఆ ఒక గదిలో పెట్టి తాళం వేశాడు. అక్కడున్న భక్తులు ఎంతో జాగ్రత్తగా అతని అవసరాలన్నీ చూసుకోసాగారు. స్నా స్నానానికి వేడి నీళ్ళిచ్చి వేడివేడి టీ కూడా అతనికి ఇచ్చారు. అతను స్నానం చేసి బట్టలు మార్చుకున్నాక వాళ్ళు వాళ్ళు అతనిని baba దర్శనానికి తీసుకువెళ్లారు. అయితే ఎక్కడ ఎక్కువ సమయం ఉండని బావురాయ్ తిరిగి వెళ్ళడానికి ఆతృతగా ఉన్నాడు. శ్యామ అతన్ని మసీదు లోపలికి తీసుకుని వెళ్ళాడు. baba ఎంతో ప్రేమ ఆప్యాయతలతో అతన్ని తమ ప్రక్కన కూర్చోబెట్టుకున్నారు. తర్వాత దును నుండి ఊది తీసి కొంత అతని నుదుటిపై పెట్టి మిగతా ఊదిని అతని శరీరం అంతా రాసి, అల్లా నిన్ను ఆశీర్వదిస్తాడు అని అన్నారు. తర్వాత baba కొన్ని నిమిషాల పాటు బావురాయ్ కళ్ళల్లోకి తదేకంగా చూస్తూ తమ దైవిక శక్తిని అతనిలోకి ప్రసరింపచేశారు. ఆ ఆధ్యాత్మిక పరమైన శక్తిపాతం చాలా తీక్షణమైనది. బావురాయ్ ఆనందంతో కన్నీళ్ల పర్యంతమై కృతజ్ఞత నిండిన మనసుతో తన శిరస్సును baba పాదాలపై ఉంచాడు. baba ఎంతో ప్రసన్నంగా అతని వీపు తట్టి షిరిడీలో కొంతకాలం ఉండు అని చెప్పారు. కానీ అతను తనతో వచ్చిన ముస్లిం భక్తులతో తిరిగి వెళ్ళాలని కోరుకున్నాడు. అప్పుడు baba అయిష్టంగానే అతనికి తిరిగి వెళ్ళటానికి అనుమతి ఇచ్చారు. కొన్ని సంవత్సరాలు తరువాత బావురాయ్ మళ్ళీ షిరిడి సందర్శించాడు. కానీ అప్పటికి baba మహాసమాధి చెందారు. గురువు మాటల్ని ఎప్పుడూ అలక్ష్యం చేయకూడదు. ఎందుకు అంటే ఒకసారి గురువు ఇచ్చిన అవకాశాన్ని వదులుకుంటే తిరిగి ఎప్పటికీ రాదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరిచ్చే ఒక్క లైక్ వల్ల మరికొందరు సాయి భక్తులకి ఈ మాటలన్నీ చేరుతాయి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. రేపటి సాయి వాక్కుతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.
ये हैं रेखा जी।
Samarth Sadguru Shri Sainath Maharaj ki జై. సాయి భక్తులందరికీ నా నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం sairam. ఈరోజు saivakku, ఇది నీ సొంత ఇల్లు, నేను మాత్రమే ఇక్కడ ఉంటాను, తరచూ ఇక్కడికి వస్తూ ఉండు, సరేనా తల్లి? నువ్వు ఎప్పుడూ కూడా నీ సొంత ఇంటికి రావటానికి ఎప్పుడైనా రావచ్చు. ఓం sairam. బాలాసాహెబ్ రుద్ర అతని జీవితంలో baba గారు చేసిన లీలల గురించి ఈరోజు ఒక కథ విందాం రండి. బాలాసాహెబ్ రుద్ర పంతొమ్మిది వందల ఐదవ సంవత్సరం సెప్టెంబర్ నెలలో ఖాందేష్ జిల్లాలో జన్మించారు. అతని తండ్రి ఒక పోలీస్. ఆ రోజులలో మంచి వేతనంతోనే కూడుతున్న గౌరవప్రదమైన పదవి కూడా అతనిది. రుద్రకు ఇద్దరు పినతండ్రులు. వాళ్ళలో ఒకరు న్యాయవాది కాగా మరొకరు అహవాల్దారు. బా బాలాసాహెబ్ రుద్ర కుటుంబాన్ని baba తమ దగ్గరకు తీసుకొచ్చిన పరిస్థితులు చాలా ఆసక్తికరమైనవి. ఒకసారి అతని అమ్మమ్మ సరస్వతీబాయి, పినతల్లి గానుగాపురం యాత్రకు వెళ్ళారు. పది సంవత్సరాలు రుద్ర కూడా వాళ్ళతోనే వెళ్ళాడు. తీర్థయాత్ర సంపూర్ణంగా పూర్తయింది. అయితే తిరుగు ప్రయాణంలో తారసపడిన ఒక వింత సన్నివేశం వాళ్ళ జీవితాలనే మార్చేసింది. మార్గం మధ్యలో ఒక చోట ఒక చితి ప్రక్కగుండా వెళ్ళారు. ఆ చితిపై ఒక వ్యక్తి శరీర దహనమవుతోంది. హఠాత్తుగా శవం యొక్క చెయ్యి పైకి లేచి కదులుతూ కనిపించింది. అది చూసిన రుద్ర పినతల్లి భయంకర భయంకరంగా అయింది. ఎంతలా భయపడిందంటే ఆ భయానికి ఆమె కడుపులో ప్రేగులు తీవ్రంగా కంపించాయి. ఫలితంగా విరోచనాలు మొదలై పగలు రాత్రి ఆమె మరుగుదొడ్డికి పరుగులు తీయాల్సి వస్తూ ఉండేది. ఎన్ని మందులు వాడినా విరోచనాలు ఆగలేదు. మంత్రోచ్చారణలు, వైదిక కర్మకాండలు ఎన్నో జరిపించారు. అయినప్పటికీ ప్రయోజనం లేకపోయింది. అటువంటి సమయంలో షిరిడీ వెళ్ళి సాయిబాబాకు శరణు పొందామని ఎవరో ఆమెకు సలహా ఇచ్చారు. అప్పుడు ఆమె వెంటనే షిరిడీ బయలుదేరారు. అది పంతొమ్మిది వందల పదమూడవ సంవత్సరం. రోగగ్రస్తురారైన పినతల్లి అమ్మమ్మలతో కలిసి బాలాసాహెబ్ రుద్ర మొదటిసారి షిరిడీ వెళ్ళారు. baba వాళ్లను ఆదరించి అందరికీ ఊది పెట్టారు. తరువాత baba రోగి చేతిలో ఊది ఉంచి నోటిలో వేసుకోమన్నారు. అంతటితో ఆమెకు ఆరోగ్యం చేకూరింది. రుద్ర నుదుటిన ఊది పెడుతూ baba అతని తల మీద చిన్నగా తట్టి మౌనంగా ఆశీర్వదించారు. baba హస్తస్పర్శతో రుద్రకు చాలా సంతోషం కలిగింది. baba పట్ల భక్తి ప్రేమలు వృద్ధి చెందాయి. అలాగే బాలాసాహెబ్ రుద్ర పెరిగి పెద్దవాడై వివిధ మరాఠీ వార్తాపత్రికలకు సంపాదకుడిగా పనిచేసి తన కుటుంబాలతో పూనా పూనాలో స్థిరపడ్డాడు. బాబాను ఎంతో భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తూ గొప్ప ఆధ్యాత్మిక జీవితాన్ని గడిపి చివరికి చివరికి రెండు వేల ఆరులో గుడి పాండ్వా అన్ అదే ఉగాది రోజు ఉగాది పర్వదినాన దివంగతుడయ్యాడు. ఓం sairam. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
అలాగే మీ స్నేహితులకి, అలాగే మీ బంధువులకి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం sairam. సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. Thank you for watching. Don't Om Sairam. Samarth Sadguru Shri Sainath Maharaj key జై. సాయి భక్తులందరికీ నా నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం sairam. నేను ఎంతో కాయ కష్టం చేసేవాడిని. కొన్ని నెలల పాటు ఆహారం లేకుండా కాలాటెక్కల్ ఆకులు, వేపాకులు తిని జీవించాను. అందువలన నేను కండ కండన్న మాట లేకుండా శరీరం మొత్తం ఎముకలు ప్రోగుల్లా తయారైంది. ఆ ఎముకలు కూడా ఎప్పుడు ఊడిపోయి రాలిపోతాయా అన్నట్లు ఉండేవి. అయినా నా శరీరం నుండి ప్రాణాలు మాత్రం పోలేదు. దయామయుడైన ఆ భగవంతుని సల్ సంకల్పం అలా ఉంది. ఓం sairam. బాబా బాబా భక్తుడైనటువంటి ఒక భక్తుని కథ అయితే ఈరోజు ఆ లీల ఏంటి జరిగిందో విందాం రండి. ఓం sairam, ఓం sairam, ఓం sairam. సాయి భక్తుడు కోసాబావు అలియాస్ కృష్ణాజీ కాశీనాథ్ జోషి పద్దెనిమిది వందల అరవై ఆరో సంవత్సరంలో జన్మించారు. ఇతని తండ్రి కాశీనాథ్ పద్మాకర్ జోషి అష్మ అహ్మద్ నగర్ నుండి డెబ్బై ఏళ్ల మైళ్ళ దూరం నుండి ఉన్న మీజ్గావ్లో ఒక గ్రామ వ వతనదారుగా ఉండేవారు. అతనికి ఆధ్యాత్మిక భా భావాలు మెండుగా ఉండేవి. అతను ధనవంతుడు కాకపోయినప్పటికీ ఉన్నంతలో పేదలకు, రోగస్తులకు సహాయం చేస్తూ జీవితంలో ఎక్కువ భాగం సామాజిక సేవా కార్యక్రమాలలో గడుపుతూ ఉండేవారు. కుసాబావు ఉపాధ్యాయ వృత్తికి అవసరమైన ప్రాథమిక విద్య విద్యను అభ్యసించి నెలకి ఐదు లేదా ఏడు రూపాయల వేతనాన్ని అందుకుంటూ ఉండేవారు. అంతేకాక వంశపారపర్యంగా వచ్చే గ్రామ పూజారి వృత్తికి అవసరమైన శిక్షణ కూడా పొందారు. కానీ అతనికి ఉపాధ్యాయ వృత్తిలో కానీ అలాగే అర్చకత్వంలో కానీ ఆసక్తి లేదు. అతను భక్తి మార్గానికి తన జీవితాన్ని అంకితం చేయదలుచుకున్నారు. అతను చిన్న వయసు నుండే ఆధ్యాత్మిక విషయాల పట్ల ఆసక్తి పెరుగుతూ ఉండేది. పౌరాణిక గాథలు వినడంలో వినడంలో ఎంతో మక్కువ చూపేవారు. గ్రామంలోని అన్ని మందిరాలను దర్శించడం, పవిత్ర గ్రంథాల పఠనం, పలు మంత్ర జపాలు చేయటం వంటి వాటిలో నిమగ్నమై ఉండేవారు. గ్రామంలో ఉన్న మారుతి మందిరానికి ప్రతిరోజు వెళ్ళి పూజ నిర్వహిస్తూ ఉండేవారు. ఒకరోజు అలా వెళ్ళినప్పుడు ఆ మందిరం వద్ద పులి చర్మాన్ని ధరించి ఉన్న ఒక సాధువు కూర్చొని ఉండటం కుసాబావు చూశారు. ఆ సాధువు చుట్టూ ఒక ప్రకాశవంతమైన కాంతి అతనికి కనిపించింది. కుసాబావు తన అలవాటు ప్రకారం మందిరం లోపలికి వెళ్ళి మారుతికి పూజ ముగించిన తర్వాత బయటకు వచ్చి ఆ సాధువుకి నమస్కరించాడు. ఆ సాధువు నామధేయం దత్త మహారాజ్. అంటే వారు గొప్ప మహాత్ములు, సాత్వికులు. మహారాజ్ తన ప్రక్కన కూర్చోమని కోసాబావుకు సైగ చేయగా అతను అలాగే చేశాడు. అప్పుడు ఆ మహారాజు అతనికి కొన్ని ఆధ్యాత్మిక పరమైన కథలను వివరించారు. ఆ మహారాజు ఆహారంగా వేరేది తీసుకోక కేవలం పాలు మాత్రమే తీసుకొని జీవనం సాగిస్తూ ఉండేవారు. అందుచేత మహారాజ్ ప్రతిరోజు కోసాబావుకు కొంత ధనమిచ్చి పాలు తెచ్చి పెట్టమని చెబుతూ ఉండేవారు. కోసాబావు సంతోషంగా ఆ పని చేస్తూ ఉండేవారు. ఒకరోజు కోసాబావు పాలు తెచ్చి మహారాజుకి ఇచ్చి మిగిలిన చిల్లర మాత్రం ఇవ్వక తన వద్దే ఉంచుకున్నారు. మరుసటి రోజు మహారాజు కోసాబావుని ఆ చిల్లరతో ఏం చేశావని అడగగా కోసాబావు సౌమ్యంగా ఆ చిల్లరతో నేను పేడాలు కొనుక్కొని తిన్నానని చెప్పారు. మహారాజు అతన్ని చూచి నవ్వుతూ, సమీపంలో ఉన్న చెట్టును చూడు, అక్కడికి వెళ్ళు, నీకొక రాయి కనిపిస్తుంది, ఆ రాయి కింద ఒక కుండ ఉంది, దానిని తెరిచి అందులో ఉండేవి తిను అని చెప్పారు. మహారాజు చెప్పినట్లే కోసాబావు వెళ్ళి చూడగా నిజంగానే అక్కడ కుండ నిండా పేడాలున్న ఒక కుండ కనిపించింది. కోసాబావు వాటి తృప్తిగా తిని తిరిగి ఆ కుండని యథాస్థానంలో పెట్టి మునుపటిలాగే రాయితో మూసివేశారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఆ మహారాజు రూపంలో కోసాబావుకు గురువు లభించారు. కూసాబావు దత్త మహారాజ్ శిక్షణలో యోగాసనాలు, ప్రాణాయామం, అలాగే కుండల్ని మే మేల్కొల్పటం మొదలైన విద్యలు నేర్చుకున్నాడు. కానీ యుక్త వయసులో ఉన్న అతనికి వాటితో తృప్తి కలుగలేదు. తన గురువుకి తెలిసిన మారణం, ఉచ్చ ఉచ్చటనం, వశీకరణం మొదలైన విద్యలు నేర్పమని పట్టుబట్టాడు. అవి నేర్పటం గురువుకి ఏమాత్రం ఇష్టం లేకపోయినప్పటికీ కోసాబావుకు బాగా ఒత్తిడి చేయడంతో అయిష్టంగానే వాటిని అతనికి నేర్పించడానికి అంగీకరించారు. గురువు చెప్పినట్లు అందుకు అవసరమైన జపం, సాధన కోసాబావు చేశారు. అతను ఒక ఇనుపు కడియాన్ని ధరించి మంత్రాలను నిర్ణీత సంఖ్యలలో నిష్టగా జపించి కొద్ది కాలంలోనే తాను ఆశించిన శక్తులను వశపరుచుకున్నారు. ఒక మంత్రాన్ని ఉచ్చరించి పేడాలు వంటి మిఠాయిలను తన చేతుల్లోకి తెప్పించగలిగేవారు. అయితే వాటిని అతను తినడం కానీ అమ్మటం కానీ చేయకూడదు. కానీ ఇతరులను మెప్పించేందుకు, అబ్బురపరిచేందుకు వాటిని పంచిపెట్టవచ్చు. ఇవన్నీ అతను మంత్ మంత్రోచ్చరణ ద్వారా చేసేవాడే కానీ యక్షిని, కామిని మొదలైన దుష్ట శక్తులను వశపరచుకోవటం ద్వారా కాదు. ఇదే కాక అతను ఇతరులు ప్రయోగించిన దుష్ట శక్తులను నిర్వీర్యం చేయగలిగేవాడు. అది ప్రమా ప్రమాదంతో కూడుకున్నది. ఆ శక్తులను ఉపయోగించి ప్రాణహాని కూడా కలిగించవచ్చు. ఒకరోజు ఆ శక్తులను ప్రయోగించిన వారికి కూడా భౌతికంగా హాని జరగవచ్చు. ఇరవై రెండు ఏళ్ల వయస్సుకే కోసాబావు ఆ మంత్ర శక్తులపై పూర్తి పట్టు సాధించాడు. ఆ సమయంలో అతని గురువు సమాజ సమాజానికి దూరంగా హిమాలయాలకు వెళ్ళి అమరణాంతరం అక్కడే గడపాలని నిర్ణయించుకొని కోసాబావుని వెంట తీసుకొని బయలుదేరారు. ఢిల్లీ చేరుకున్నాక ఆయన కోసాబావుకి తుడివీడ్కోలు చెప్పి, వీరు మీరు వెళ్ళిపోయాక నేను ఏం చేయాలన్న అతని ప్రశ్నకు సమాధానంగా షిరిడీలో ఉన్న నా జ్యేష్ఠ సోదరుడు సాయిబాబా దగ్గరికి వెళ్ళి వారు చెప్పినట్లు నడుచుకో అని చెప్పి వెళ్ళిపోయారు. ఆ తర్వాత కోసాబావుకు ఆయన మళ్ళీ కనిపించలేదు. వారి గురించి ఏ వివరాలు తెలియలేదు. చాలా సంవత్సరాల తర్వాత అంటే పంతొమ్మిది వందల ఎనిమిదిలో కోసాబావు తన గురువు ఆదేశానుసారం ప్రకారం షిరిడీ వెళ్ళి బాబాను దర్శించాడు. ఇనుప కడియాన్ని పారవేసి మంత్రప్రయోగం ద్వారా పేడాలు సృష్టించటం మానిందే తమతో ఉండేందుకు అనుమతించమని బాబా కరాఖండిగా చెప్పారు. ఖచ్చితమైన బాబా ఆదేశాలన్నీ అనుసరించి కోసాబావు తన ఇనుప కడియాన్ని వెలిచి అవతల పారేసి మంత్రప్రయోగం ద్వారా పేడాలు వంటివి సృష్టించటం మానుకొని షిరిడీలో భిక్ష చేసి జీవనం సాగిస్తూ ఉండేవారు. షిరిడీలో అతనికి ఉండటానికి నివాసం కూడా లేదు. బాబా అతనిని మసీదులో ఒక మూల కూర్చొని పగలంతా దాసబోధ చదవమని.